హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఈ రోజు నుంచి అయితే కనుక నామినేషన్లకు సంబంధించి స్వీకరణ అయితే మొదలైంది. ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది. ఈ రోజు నుంచే నామినేషన్ల స్వీకరణ. ఇలాంటప్పుడు ఇప్పటికే ఎన్నో రకాల సర్వేలు అయితే జరిగాయి, ఎవరు గెలుస్తారు ఏంటని. ఇప్పుడు మరొక షాకింగ్ సర్వే అయితే కనుక బయటకు వచ్చింది. వీళ్ళు చాలా అంశాలపై అయితే సర్వే చేసి ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. ఆ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. అంటే ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్న సీఎం జగన్ వర్సెస్ కూటమి, అంటే చంద్రబాబు నాయుడు తెలిసిన టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించి కూటమి, ఇరువురిలో ఎవరు నెగ్గుతారు, ఎవరికి ఎంత పర్సంటేజ్ ఓట్లు రానున్నాయి, అలాగే ఏ ఏ అంశాల్లో వీళ్ళు సర్వే చేశారు అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నెక్స్ట్ నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల ఎన్నికలకైతే కనుక సార్వత్రిక ఎన్నికలకు ఇవాళ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. దీంతో పాటు నామినేషన్ స్వీకరణ కూడా స్టార్ట్ అయింది. ఇక వచ్చే నెల పదకొండుతో ఎన్నికల ప్రచారం అయితే ఇంకా కంప్లీట్ అయిపోద్ది. పదమూడో తారీఖుని పోలింగ్ ఉంటుంది. అలాగే ఇంకా రేపటి నుంచి కొత్త రూల్ కూడా పాస్ చేశారు. ఎగ్జిట్ పోల్స్ పై ఈసీ నిషేధం అమల్లోకి వస్తుంది. ఎవరు కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే కనుక ఇవ్వకూడదు. ఈ నేపథ్యంలో ఆంధ్రాలో ఉన్న జనం మూడ్ ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇప్పటికే పలు సంస్థలు అయితే ప్రయత్నించాయి. వీటిలో వైసీపీకి కొన్ని, కూటమికి మరికొన్ని జై కొట్టడం జరిగింది. ఇదే క్రమంలో మరో షాకింగ్ సర్వే ఫలితాలు అయితే ఇప్పుడు వెలువడ్డాయి. వివరాలు చూసినట్లయితే ఏపీలో వచ్చే ఎన్నికల జనం ఎటు మొగ్గు ఎటువైపు ఉందో తెలుసుకునేందుకు పోల్ పల్స్ అనే సర్వే సంస్థ తాజాగా నిర్వహించిన సర్వే ఫలితాలను అయితే ఇవాళ వెల్లడించింది. దాదాపు ఇరవై ఐదు పేజీల రిపోర్ట్లో రాష్ట్రంలో పార్టీ ఓటర్ల అభిప్రాయాలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ అన్ని అంశాలను కూడా టచ్ చేస్తూ ఈ సర్వే అయితే సాగిందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ సర్వేలో ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, అలాగే సీఎంగా జనం ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, పార్టీల వారీగా సాధించే ఓట్ల శాతం ఎంతవరకు ఉంటుంది, అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాభిప్రాయం వెనుకున్న కారణాలు ఏంటి, ఇలా పలు అంశాలపై ఈ సర్వే అయితే చేశారని చెప్తున్నారు. వివరాలు చూస్తే పోల్ పల్స్ ప్రీ ప్రీపోల్ సర్వేలో ఈసారి రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేనతో కూడిన ఎన్డీఏ కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు సీట్లు వస్తాయని అయితే అంచనా వేసింది. అలాగే వైసీపీకి, అధికార వైసీపీ పార్టీకి యాభై నాలుగు నుంచి అరవై సీట్లు వస్తాయని కూడా తేల్చింది. ఇక అలాగే ఇరవై మూడు సీట్లలో మాత్రం గట్టి పోటీ ఉంటుందని తెలిపింది. అలా ఇంకా చూసినట్లయితే జిల్లాల వారీగా కూడా ఫలితాలను అయితే ఈ సర్వే వెల్లడించింది. ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి యాభై ఒకటి పాయింట్ రెండు శాతం ఓట్లు వస్తాయని అయితే ఈ సర్వే అంచనా వేస్తున్నారు. ఇక అలాగే వైసీపీకి నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు అయితే రావడం జరుగుతుందని అయితే తెలిపింది. ఇక కాంగ్రెస్కి మూడు పాయింట్ ఆరు శాతం, అలాగే ఇతరులకు రెండు పాయింట్ నాలుగు శాతం ఓట్లు రాబోతున్నట్లు ఈ సర్వే అయితే తెలిపింది. ఇక ఎంపీ సీట్లకు సంబంధించి చూసుకుంటే మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాలకి చూసినట్టయితే టీడీపీ కూటమికి మొత్తం పద్దెనిమిది సీట్లు వస్తాయని, వైసీపీకి ఆరు ఎంపీ స్థానాలు వస్తాయని సర్వే అయితే అంచనా వేసింది. అలాగే విజయనగరం లో లోక్సభ సీటుకు సంబంధించి గట్టి పోటీ ఉంటుందని కూడా సర్వే అయితే తెలుపుతోంది. ఇక వైసీపీ గెలిచే ఎంపీ సీట్లలో అరకు, నంద్యాల, కడప, కర్నూలు, రాజంపేట, తిరుపతి ఉన్నాయని చెప్తున్నారు.
మిగిలిన సీట్లలో కూటమి పార్టీలు గెలవబోతున్నాయని, ఇక అలాగే బీజేపీ వచ్చి అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం ఎంపీ సీట్లను గెలుచుకుని ఉందని చెప్తున్నారు. ఇక జనసేన పోటీ చేస్తున్న రెండు సీట్లు బందరు, కాకినాడలో కూడా గెలుస్తుందని అయితే ఈ సర్వే తెలిపింది. అలాగే సర్వేకి సంబంధించి ప్రస్తుత పనితీరు ఎలా ఉంది, ప్రభుత్వ పనితీరు అని కూడా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో పాల్గొన్న వారిలో వైసీపీ ప్రభుత్వ పనితీరు బాగుందని ముప్పై రెండు శాతం చెప్తే బాగోలేదని నలభై నాలుగు శాతం మంది చెప్పారంటున్నారు. ఇక వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని నలభై ఒక్క శాతం, రాదని యాభై రెండు శాతం చెప్పారంటున్నారు. సీఎంగా జగన్కు నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు అది ఒప్పుకుంటే, సీఎంగా జగన్కి నలభై రెండు నలభై రెండు పాయింట్ ఐదు శాతం మంది ఒప్పుకుంటే చంద్రబాబుకి యాభై శాతం పైగా మొగ్గు చూపారని చెప్తున్నారు. ఇక అలాగే రాష్ట్రంలో ప్రధాన సమస్యలుగా రోడ్లు, మౌలిక సదుపాయాలేమి అని ఇరవై ఒక్క శాతం మంది చెప్పారు. ధరల పెరుగుదల అని చెప్పేసి పద్దెనిమిది శాతం, అలాగే నిరుద్యోగం కారణం ఒక పదిహేను శాతం, అవినీతి పద్నాలుగు శాతం ఉందని, రైతు సమస్యలు పదమూడు శాతం ఉందని అయితే చెప్పడం జరిగింది. ఇది ప్రస్తుత సర్వే ఫలితాలు అయితే కనుక. సో నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది. ఈ రోజు నుంచి నామినేషన్స్ వేగం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.